Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో మేము హడావిడి హడావిడిగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నామంటే యాదగిరిగుట్ట టెంపుల్కి వెళ్తున్నాము. సో యాదగిరిగుట్ట టెంపుల్లో పెళ్ళి ఉందన్నమాట. సో ఆ పెళ్ళి కోసం అని చెప్పి వెళ్తున్నాం. సో ఎటు పెళ్ళికి వెళ్తున్నాం అంత దూరం కాబట్టి ఖచ్చితంగా టెంపుల్లో దేవుణ్ణి దర్శనం చేసుకోకుండా ఎలా వస్తాం, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాం. సండే అయ్యింది, ఆ రోజు చిన్న క్యాటరింగ్ ఉంది. ఇంకా అసలు ఆ హడావిడి నేను చెప్పే అక్కర్లేదు. చివరికి అనుకున్నట్టే లేట్ కూడా అయిపోయిందనమాట, చాలా లేట్ అయింది. ఆ స్టోరీ అంతా చెప్తాను ఏమైంది ఏంటి అనేది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇక్కడ టెంపుల్కి కాబట్టి శారీ కట్టుకున్నా, అదే ఓన్లీ పెళ్ళికి అయితే కనుక డ్రెస్ వేసుకొని మమ అనిపించేదాన్ని, ఎందుకంటే టూ అవర్స్ జర్నీ పట్టింది ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి. అది కూడా ట్రాఫిక్ చాలా ఉంది సండే కదా. సో జనరల్గా టెంపుల్లో పెళ్ళి అనగానే ఏమనుకుంటాము, గుడిలో పెళ్ళి దగ్గరలో ఉంటుంది కదా అనుకుంటాం. నేను కంప్లీట్గా రాంగ్గా అనుకున్నట్టున్నాను. నార్మల్గా చిన్న తిరుపతిలో అయినా కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో అయినా సరే అలానే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఎక్కడో కొండపైన టెంపుల్ ఉంటే ఇంకా చాలా దూరంలో కింద ఎక్కడో అనమాట, అసలు కింద కూడా కాదు, చాలా దూరంలో చిన్న చిన్న గదుల్లాగా ఉన్నాయి, అవే కళ్యాణ మండపాలంట. అండ్ అక్కడ కూడా చుట్టూ ఏంటంటే కోడి కోసుకొని వండుకొని తినడము, కళ్ళు ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. సో అదేంటి నాకు అనిపించింది, అసలు టెంపుల్ విశిష్టత ఏంటి అనేది కంప్లీట్గా షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఇవాళ మీ అందరికీ చాలా యూజ్ అయ్యే ఒక చిన్న ప్రోడక్ట్ గురించి షేర్ చేస్తాను. అదేంటంటే Agaro Alpha Car Dash Camera అనమాట. సో ఇలాంటి ఒక డాష్ బోర్డ్ రికార్డర్ ఉంటే మనకి డ్రైవింగ్ అనేది చాలా కాన్ఫిడెంట్గా చేయొచ్చు. అది కూడా ఎందుకంటే ఇవాళ రోజుల్లో మన తప్పేమీ లేకపోయినా సరే ఎదుటి వాళ్ళు వచ్చి మనకి ఏమన్నా ఇబ్బంది కలిగించినా మనం ప్రూవ్ చేసుకోవడానికి మన దగ్గర అంటూ ఒక రికార్డ్ ఉండాలి. అలాంటి రికార్డ్ మనం మెయింటైన్ చేయాలంటే మన కార్ డాష్ బోర్డ్కి ఇలాంటి ఒక డాష్ కెమెరా ఫిక్స్ చేసుకోవాల్సిందే. Why only Agaro అంటే ఇందులో మనకి త్రీ ఎంపీ కెమెరా వచ్చేస్తుంది, one forty degree wide angle recording ఉంటుంది, అలానే ఫుల్ హెచ్డి అనమాట, ఈవెన్ వాయిస్ రికార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇది మనకి one twenty eight G B micro S D కార్డ్ని సపోర్ట్ చేస్తుంది. నైట్ విజన్ ఉంటుందన్నమాట. ఇలా మనం కార్కి కనుక ఫిక్స్ చేసుకుంటే చక్కగా G sensor wifi loop recording తోటి మంచిగా మనకి బిగ్ పిక్చర్లో క్లియర్గా రికార్డ్ అవుతుందన్నమాట. త్రీ ఎంపీ హై రిజల్యూషన్ ఉంటుంది, one forty degrees wide angle ఉంటుందన్నమాట. సో ఇలా మనము మంచిగా అంతా కనపడే దగ్గర ఫిక్స్ చేసుకోవాలి. సో ఫిక్స్ చేసుకుంటే నైట్ టైం అయినా సరే మనకి మనకి త్రీ ఎంపీ కెమెరా ఉంది కాబట్టి నైట్ విజన్ని కూడా క్లియర్గా నైట్ వీడియోస్ మొత్తం క్యాప్చర్ చేస్తుంది. సో మన సేఫ్టీ కోసం అనమాట. ఇది మనకి జీ సెన్సార్ టెక్నాలజీ తోటి మనకి వీడియోని రికార్డ్ చేస్తుంది. మెయిన్ ఏంటంటే ఇవాల్టి రోజుల్లో మనం కరెక్ట్గా వెళ్తున్నా ఎదుటి వాళ్ళు మనకి ఇబ్బంది కలిగేలాగా వచ్చినా అది మన మీదకి రాకుండా ఉండడం కోసం మన దగ్గర ఒక ప్రూఫ్ మెయింటైన్ చేయాలి. అండ్ అలానే మనము ట్రాఫిక్లో కానీ మనమేమి క్రాస్ చేయకపోయినా మన దగ్గర ఏదైనా రికార్డ్ మనం ప్రూఫ్ చూపించుకోవాలనుకున్నా సరే మనకు మనం తెలియడం కోసమైనా సరే ఇలాంటి ఒక రికార్డర్ ఉండాలి. ఎందుకంటే ఇందులో వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది. సో నేను ఇక్కడ రికార్డ్ చేసిన క్లిప్పింగ్ ఇక్కడ యాడ్ చేస్తున్నా. సో ఈజీగా మనకి వైడ్ యాంగిల్ కాబట్టి మొత్తం అంతా రికార్డ్ అవుతుంది, విత్ టైమ్ అంతా కూడా రికార్డ్ అవుతుంది అనమాట. మన మొబైల్లోనే మనం ఇదంతా చూసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం రికార్డ్ చేసింది మనకు అలా ఉండిపోతుంది కూడా మెమరీ కార్డ్లో. మన ఫ్రంట్ వస్తున్నా లేకపోతే వెళ్తున్న కార్స్ అయినా బండి అయినా సరే, లారీ, బస్ ఇలాంటి వాటి కార్ నెంబర్తో సహా క్లియర్గా క్యాప్చర్ చేస్తుంది అనమాట. మొత్తం అంతా రికార్డింగ్ మన దగ్గర సేఫ్గా ఉంటుంది. సో ఎవరైనా కార్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీరు కాన్ఫిడెంట్గా డ్రైవ్ చేయాలంటే వన్ ఇయర్ వారంటీతో ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఖచ్చితంగా కారు ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటి డాష్ కెమెరా ఫిక్స్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది మన సేఫ్టీ కోసం. అండ్ యాదగిరిగుట్ట విషయానికి వచ్చేస్తే ఇక్కడ కింద నాకు అలా అనిపించింది అనమాట. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే టెంపుల్లో పెళ్ళి అని అంటే త్వరగానే కంప్లీట్ అయిపోతుంది. సో మాకు సండే అవ్వడము, మేము లేట్ చేయడము, అటు ఇటు పెళ్ళి మేము వచ్చేసరికి అయిపోయింది అనమాట. అది కూడా ఇక్కడ ఏంటంటే ఒక ఒక కమర్షియల్ యాంగిల్ కనిపించింది నాకు. మొత్తం అంతా కింద పెళ్ళి చేసే దగ్గర అంతా ఒక గ్రూప్ లాగా అనమాట. లైక్ ఏంటంటే అక్కడే మొత్తం అంతా రికార్డ్ చేయడము, వాళ్ళే కెమెరా వాళ్ళే, ఫుడ్ వాళ్ళే, కేటరింగ్ అన్నీ వాళ్ళే, ఇంకా మండపం వాళ్ళదే. ఒక గంట రెండు గంటలు అలా ఇస్తారు. ఆ టైంకి ఇంకా ఖాళీ చేసేయాలన్నట్టు అనమాట అక్కడ అలా ఉంది. సో దానివల్ల మేము కొంచెం చూడలేకపోయాము పెళ్ళి, త్వరగా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. మెయిన్ ఇక్కడ టెంపుల్ గురించి చెప్పే ముందు కావ్య వేసుకున్న డ్రెస్ గురించి చెప్తే, ఇది సమీరా దగ్గర తీసుకున్న కార్డ్ సెట్ అనమాట. తనకి కార్డ్ సెట్స్ చాలా మంచిగా సూట్ అయినాయి. నేను కూడా కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నా, అవి కూడా వేసుకుంటున్నా. కావ్య కార్డ్ సెట్స్ తీసుకుంది అండ్ త్రీ పీస్ సెట్స్ కూడా తీసుకుంది. కార్డ్ సెట్ అయితే ఈ కలర్ తనకు బాగా సూట్ అయింది. ఇంకొక కలర్ ఉంది డార్క్ కలర్, అది కూడా చాలా బాగుంది. సో అదే చూపిస్తుంది అనమాట డ్రెస్. నాకు కూడా మంచిగా అనిపించింది. రోజు అదే ప్యాంట్ అదే టీషర్ట్లో చూసే కన్నా ఇలా డిఫరెంట్ డ్రెస్లో చూస్తే నాకు కూడా మంచిగా అనిపించింది. పింపుల్ వచ్చింది, ఇది జ్వరం రాకముందు అనమాట. ఆ పింపుల్ ఏంటంటే వేడికే వచ్చిందేమో అనుకున్నా నేను. ఆమె ఏమంటుందంటే ఫాస్ట్ ఫుడ్ తిన్నా కదా దాని గురించి ఇలా వచ్చింది, జంక్ తింటాను కదా అని చెప్పి చెప్తుంది. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే మెయిన్ మన మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఇక్కడ యాదగిరి గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉంటారనమాట. ఇక్కడ ఇప్పుడు ఇదంతా టెంపుల్ రీకన్స్ట్రక్ట్ చేసి మొత్తం అంతా రెనోవేట్ చేసి రీమోడల్ చేశారు. అది కూడా ఎవరంటే మన కేసీఆర్ గారు అనమాట. కేసీఆర్ గారు అలానే చిన్నజీయర్ స్వామి ఇద్దరు పర్యవేక్షణలో కలిపి అండ్ చాలామంది వాస్తుశిల్పులు, చాలా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కలిసి దీన్ని అంటే ఒక రాతి దేవాలయం కట్టాలి, ఒక రాతి దేవాలయమే కట్టాలనే దాని గురించి చేశారనమాట. మెయిన్ ఈ టెంపుల్ చూస్తే ఇక్కడ నాకు బాగా అనిపించింది ఏంటంటే వైష్ణవ సాంప్రదాయం ఉట్టిపడినట్టు కనిపిస్తూ ఉంది. అండ్ ఇంకొకటి వాస్తు ప్రకారం ఇదంతా చూసి ఈ శిల్పకళ ఉంటుంది కదా, అది చేసిన వాళ్ళనైతే చాలా మెచ్చుకోవచ్చు. అది కూడా రాతితో మొత్తం అంతా టెంపుల్ అంతా రాతితో నిర్మించారనమాట. పైన మొత్తం అంతా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఈ టెంపుల్కి మూడు వందల ఏళ్ళ చరిత్ర ఉందన్నమాట. ఈలోపు కాకతీయులు, చోళాస్, చాళుక్యులు, హోయసాల ఇలా చాలామంది రాజులు పాలించుంటారు కదా, ఆ గుర్తులన్నీ మనకి తెలిసేలాగా ఆ నైపుణ్యం మొత్తం ఈ శిల్పకళలో మొత్తం అంతా చూపించి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ రూపుదిద్దారనమాట. సో లక్ష యాదగిరి గుట్ట అంటారు, యాదాద్రి అంటారు. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఏంటంటే, అంటే రీకన్స్ట్రక్ట్ రీమోడల్ చేసే దాని గురించి చెప్తున్నా. ఇక్కడ మొత్తం అంతా టూ ల్యాక్స్ రెండు లక్షల టన్నుల కృష్ణశిల అనమాట. అది ఉపయోగించి ఈ టెంపుల్ మొత్తం నిర్మించారు. అది కూడా ఈ కృష్ణశిలని మెయిన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రకాశం జిల్లా గురిజేపల్లి గుంటూరు జిల్లాలోని కమ్మవారిపాలెం నుంచి తీసుకొచ్చారనమాట. ఈ రెండు జిల్లాల మధ్య ఇరవై కిలోమీటర్ల దూరంలో భూమిలో ఈ రాయి దొరికిందంట. సో టూ థౌజండ్ సిక్స్టీన్లో యాదాద్రి ప్రధాన మెయిన్ టెంపుల్ నిర్మించడం కోసం, పునర్నిర్మించడం కోసం అని చెప్పి ఇంత రాయి ఏపీ నుంచి తీసుకొచ్చారు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? నాకైతే తెలిసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎంతమంది పని, ఎంత అంత దూరం నుంచి తెప్పించి కట్టారని అంటే ఎన్ని కుటుంబాలు దీని గురించి పోషించి చ నాకు అది చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకోటి, దీని టెంపుల్ మొత్తం రీమోడల్ చేయడానికి అయిన ఖర్చు టూ హండ్రెడ్ రెండు వందల కోట్లంట. సో చాలా బాగుంది, బాగా చేశారు కూడా. అండ్ ఇంకోటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, పాత టెంపుల్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ అలా వచ్చి వెళ్ళేందుకు వీలుగా ఉండేదన్నమాట. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన ఈ టెంపుల్కి ఏంటంటే యాభై నుంచి నలభై వేల వరకు జనం వచ్చినా సరే సరిపోయేంత విస్తారంగా ఇప్పుడు చుట్టూ మొత్తం అంతా కట్టారు. అసలు ఆ మండపాలు అవన్నీ కూడా అంటే ప్రత మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి ధ్వజస్తంభం, బలిపీఠం, గరుడాలయం, ఆండాళ్ అమ్మవారు, ఆంజనేయ స్వామి ఆలయాలు ఇవన్నీ కూడా సేవా మండపము, ఆల్వారు చాలా బాగున్నాయి అనమాట. అయ్యంగార్ స్టైల్ మొత్తం అంతా ఇక్కడ కనిపించేసింది అంతా కూడా.
రాతి మెట్లు, అత అలానే రాతి రైలింగ్ ఇవన్నీ పెట్టారు. నాకు మంచిగా అనిపించింది. కొన్ని మంచిగా అనిపించినవి ఏంటంటే టెంపుల్కి జస్ట్ ఎంటర్ అవడం కోసం కింద నుంచి, అంటే మీరు అక్కడ ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి. అలా కాకుండా మన ఓన్ వెహికల్లో వస్తే జస్ట్ వెహికల్ మనది లోపలికి ఎంటర్ అవడం కోసం ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. అది ఎందుకు అనేది నాకు ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. అంటే జస్ట్ కింద నుంచి పై వరకు పార్కింగ్ అంటే ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఓకే, బట్ ఫైవ్ హండ్రెడ్ ఎందుకు అనేది నాకు అర్థం కాలే. సో అదొకటి అనిపించింది. ఇంకా ప్రసాదం తీసుకుని మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. అండ్ యాదగిరి గుట్ట గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్న వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.